హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ఒక పెద్ద వంకాయ మొన్న షార్ట్లో చూపించాను కదా, ఆ రోజు నుంచి వీడియో పెడదామంటే కుదరలేదు, ఈరోజు పెడుతున్నాను. పెద్ద వంకాయ ఇది, మాకు తెలిసిన వాళ్ళు కలకత్తాలో ఉంటారు, అక్కడి నుంచి తీసుకొచ్చి వచ్చింది ఇచ్చారు ఈ వంకాయ. ఈ రోజైతే ఇదైతే పచ్చడి చేసిన. చూడండి ఎంత పెద్దగా ఉందో, కేజీ ఉంటుంది ఈ వంకాయ. దీన్ని మంచిగా కట్ చేసి చూడండి, ఇట్లా మధ్య కట్ చేసి చూడండి, చాలా బాగుంది. లోపల అయితే స్పాంజ్ ఉన్నట్టే ఉంది. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేస్తాను. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉప్పు నీళ్ళల్లో కాసేపు ఉంచేసి తర్వాత కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ వంకాయ దీని పచ్చడి. ఇది కర్రీ కూడా చేస్తారంట, కర్రీ కంటే కూడా ఈ పచ్చడి బాగుంటుందట ఈ వంకాయ. అందుకే నేను ఈరోజు ఈ వంకాయతోటి పచ్చడి చేసిన. కాసేపు నీళ్ళల్లో ఉంచేసి ఉప్పు నీళ్ళల్లో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం దోరగా వేయించాలి. దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు నువ్వులు, రెండు టేబుల్ స్పూన్లు అనుకోండి, ఆ నువ్వులు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ వేడికే చిటపటలాడిపోద్ది. చూడండి, ఇట్లా నువ్వులు తొందరగా అవుతాయి కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇంకా కొంచెం ఒక ప్లేట్లో వేసి కొంచెం చల్లారనిస్తా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు గుప్పెడు తీసుకున్న, ఓ ఒక ట్వంటీ ఉంటాయి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం అంత ఫ్రై చేసేసి ఇప్పుడు ఒక నాలుగు ఎండు మిరపకాయలు కూడా వేస్తున్నాను, టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. నాలుగు ఎండు మిరపకాయలు కూడా వేసి ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలు ఎప్పుడైనా ఫ్రై చేయాలి, ఫ్రై చేస్తేనే నూనెలో అది కారం అనేది ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఇవి మొత్తం నువ్వులు, ఈ జీలకర్ర, ధనియాలు వేయించుకున్నాం కదా, ఇది మొత్తం ఒక జార్లో వేస్తున్నా. జార్లో వేసినాక ఈ పచ్చిమిరపకాయలు ఫ్రై చేసినవి కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. ఆలోపు మనం ఈ వంకాయలు కడాయిలో వేస్తే అవి ఉడికిపోతాయి. ఇది చల్లారినాక గ్రైండ్ చేస్తా. ఇప్పుడైతే ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు ఈ కడాయిలోనే వేసి కొంచెం ఉడకనివ్వాలి. వంకాయలు కొంచెం మెత్తగా ఉడకనివ్వాలి.
చాలా బాగుంటుంది ఈ పచ్చడి, రోటీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు, ఇది స్పూన్ చిన్నగా ఉంది కదా, టీ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ అయితే ఒక టీ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఇవి వేసేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసి దీన్ని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, మూత పెట్టేసి టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఈలోగా మనం ఇవి ఇందులో నువ్వులు, అవి జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, అందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అంతా వేసిన, ఆల్రెడీ ఇందులో వేసినాం కదా అది గ్రైండ్ చేసిన. ఈ టైప్లో కావాలి కొంచెం వంకాయలు. ఇప్పుడు కొంచెం చింతపండు, ఒక రెండు మూడు రెబ్బలంతా చింతపండు వేసేసి ఇట్లా మధ్యలో వేసేసి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. మూత పెడుతున్నా, ఒక్కటే నిమిషం, ఎక్కువ అవసరం లేదు. ఒక్క నిమిషం ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండు కూడా ఇందులో వేసి ఒక్కసారి తిప్పుకొని వస్తాను. ఒకసారి తిప్పుకొచ్చినాక తర్వాత వంకాయలు వేస్తాను. చింతపండుతో పాటు వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోద్ది మరి. చూడండి, ఇప్పుడు వంకాయలు వేస్తున్నాను. వంకాయలు కొంచెం తిప్పాలి, ఎక్కువ ఎక్కువ తిప్పితే కూడా మరీ ఎక్కువ మెత్తగా ఉంటే బాగుండు. కొంచెం బరుసుగా ఉండాలి, కొంచెం బరుసుగా ఉంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఓకేనా? కొంచెం వాటర్ పోస్తున్నా, మరి గట్టిగా ఉంటే బాగుండదు కదా, కొంచెం అంత వాటర్ పోసేసి నూరి ఇందులో ఒక బౌల్లో వేసింది. చూడండి, ఇట్లా కొంచెం బరుసుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టిద్దాం. ఓకేనా? చూడండి, ఇట్లా బరుసు బరుసుగా కొంచెం పట్టేస్తే అయిపోద్ది. ఇప్పుడు తాలింపు పెడతా. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక పావు అంత నూనె వేసి కొంచెం ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు చిటపటలాడించి కొంచెం శనగపప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసేసి తాలింపు పెట్టేసి కొంచెం కరివేపాకు వేసేసి ఇప్పుడు ఈ తాలింపు అందులో వేసేసి వంకాయ చట్నీ రెడీ. వంకాయ చట్నీ అయితే రెడీ. మీరు అంత పెద్ద వంకాయతోటి చేయాలని ఏం లేదు, మార్కెట్లో కొంచెం గుత్తి వంకాయలాగా దొరుకుతాయి కదా, అవి తెచ్చుకోండి. ఒక హాఫ్ కేజీ, పావు కేజీ మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు అవి వేసి చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది కదా పచ్చడి అయితే. నాకు వంకాయలు అన్న కర్రీ అన్న పచ్చడి అన్న చాలా ఇష్టం. ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. దోశలలో కూడా బాగుంటుంది ఈ పచ్చడి, తెలుసా, అద్భుతంగా ఉంటుంది. చూడు, అన్నాన్ని కలిపి చూపిస్తున్నాను, సూపర్. ఈ పచ్చళ్ళలోకి అప్పడాలైనా, చల్లమిరపకాయలైనా, ఫ్రై చేప అయినా సూపర్గా ఉంటుంది.
భలే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీరు కూడా చేసిన కామెంట్ బాక్స్లో చెప్ పెట్టండి. ఓకేనా? మరి ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. ఒక్క లైక్ వేయండి అబ్బా.